కేవలం 1.5 నిమిషంలో 5 వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సూటిగా సుత్తి లేకుండా. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భారీ తొక్కిసలాట జరిగింది. ఆలయం మొదటి అంతస్తులో ఉండటంతో భక్తులు రైలింగ్ పట్టుకుని పైకి ఎక్కే ప్రయత్నంలో రైలింగ్ విరిగిపడి తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 7గురు ఘటనా స్థలిలో ప్రాణాలు కోల్పోగా మరొక ముగ్గురు చికిత్స పొందుతూ మరణించారు. మొత్తం మృతుల సంఖ్య 10కి చేరుకోగా పలువురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
బీహార్ ఎన్నికల వేళ ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఈ ఎన్నికల్లో 10 లోపు సీట్లు లేదా 150 కంటే ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంటామని ప్రశాంత్ కిషోర్ అన్నారు. బీహార్ ప్రజలు తమ పార్టీని ప్రత్యామ్నాయ పార్టీగా చూస్తున్నారని, ఈ ఎలక్షన్లో ట్రయాంగిల్ ఫైట్ లేనట్టే అని అన్నారు.
4410 కిలోల బరువు గల ఉపగ్రహాన్ని Baahubali rocket Sriharikota rocket launch pad నుంచి నింగిలోకి తీసుకెళ్లనుంది. భారత నేవీ అవసరాలకు కావలసిన కమ్యూనికేషన్ వ్యవస్థను ఈ ఉపగ్రహంలో ఇస్రో అభివృద్ధి చేసిందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు.
పూర్తి మేలిమి బంగారంతో తయారు చేసిన వెస్ట్రన్ కమోడ్ టాయిలెట్ను న్యూయార్క్లో ఈ నెల 18న వేలం వేయనున్నారు. ఇటలీకి చెందిన ప్రముఖ డిజైనర్ మౌరీజియో కాటలాన్ తయారు చేసిన ఈ కళాఖండానికి అమెరికా అని నామకరణం చేశారు.
అల్లు అరవింద్ తనయుడు అల్లు శిరీష్ వివాహం నయనికతో త్వరలో జరగనుంది. కొంతమంది కుటుంబ సభ్యుల మధ్య హైదరాబాదులో వేడుకగా నిన్న వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. కార్యక్రమానికి చిరంజీవి, నాగబాబు, వరుణ్ తేజ్ తదితరులు హాజరయ్యారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.